Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
మహానాడులో హిందూ ముస్లింల మత సామరస్యం గురించి గాని, మత వైషమ్యాల గురించి గాని మాట్లాడకపోవడం దురదృష్టకరమని సిపిఎం రాష్ట్ర మాజీ కార్యదర్శి పెనుమల్లి మధు అన్నారు. గురువారం నంద్యాల జిల్లా పర్యటనకు వచ్చిన ఆయన సిపిఎం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల ముందు జగన్ చేసుకున్న సెకి ఒప్పందాన్ని రద్దు చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు మాట మార్చారని, ఒప్పందాన్ని 20 ఏళ్ల పాటు కొనసాగిస్తామని చెప్పడం ప్రజలను మోసం చేయడమేనన్నారు. మహానాడులో చంద్రబాబు నాయుడు మాట్లాడిన తీరు చూస్తే రాబోయే కాలంలో ప్రజల సమస్యల పరిష్కారానికి మార్గం చెప్పలేదన్నారు. 1.20 పైసలకు ఇచ్చే విద్యుత్తును 4.60 పైసలకు కొనాలని చెప్పడం చూస్తే ఆదానికి దోచిపెట్టడానికేనని మధు ఆరోపించారు.
నాయుడు, లోకేష్ అందరూ మేము రద్దు చేస్తాం పయ్యావుల కేసు, మేము దీన్ని సంగతి తేలుస్తాం, అవినీతి జగన్మోహన్ రెడ్డి అని. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి దాన్ని నూటికి నూరు పాళ్ళు బలపరుస్తూ ప్రజల మీద విపరీత కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయింది. 1.5 లక్షల రూపాయలు మన డిస్కామ్స్ అప్పులు ఉన్నాయి. 1.5 లక్షలు అప్పు 3 డిస్కాములు. ఏమైనా కార్మికులకి, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి వేతనాలు పెంచినందువల్ల అయినాయా, లేకపోతే పెన్షన్ సౌకర్యాలు ఏమైనా చేసినందువల్ల అయినాయా అంటే కాదు. కేవలం కొన్ని ప్రైవేట్ కాంట్రాక్టర్లతో చేసుకున్న ఒప్పందాలు, కరెంటు వాడినా వాడకపోయినా, కరెంటు వాడకపోయినా కూడా ఆ బిల్లులు చెల్లించాలా, ఇది ఒప్పందం ప్రైవేట్ కంపెనీలతో. అట్టాటి ఒప్పందాలతో నిలువు దోపిడీ ఆ కంపెనీలు చేస్తే దానివల్ల మన డిస్కాములు అప్పుల పాలైనవి. ఈ అప్పుల పాలైనటువంటి డిస్కాములు బయటేసే చర్య చేపట్ల చంద్రబాబు నాయుడు. ఇప్పుడు మహానాడులో బ్రహ్మాండంగా మేమంతా అది చేసాం, ఇది చేసాం, ప్రజలకి అంతా కూడా మేము చాలా సౌకర్యాలు ఇచ్చామని చెప్పేసి చెప్పారు. నిజాయితీ లేని అదేమంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వినియోగించి చంద్రబాబు నాయుడిని, లోకేష్ని చంద్రబాబు ఎన్టీ రామారావు ఇప్పుడు బతికుండి లోకేష్ని పొగిడినట్టుగా దాంట్లో చూపించారు. ఇదంతా ప్రజల్ని మోసం చేసేటువంటి చర్య తప్ప ఇంకోటి ఏం కాదు. రాజధానికి విజిట్ చేసినటువంటి నరేంద్ర మోడీ విజిట్లో ఇంతకు ముందు చెంబుడు నీళ్లు, పిడికిడు మట్టి అదన్నా ఇచ్చాడు. ఇప్పుడు అది కూడా ఇవ్వలా. ఇప్పుడు ఏం చేశాడు? ఆ బ్యాంకులు, ఈ బ్యాంకులు, అంతర్జాతీయ సంస్థలు వాళ్ళ దగ్గర అప్పులు తెచ్చుకొని కట్టండి అన్నాడు. కేంద్ర ప్రభుత్వం బ్రహ్మాండం అని చెప్పి చెప్తుంది. ఈ నిజ ప్రత్యేక హోదా లేదు, విభజన హామీలు లేవు, 1500 కోట్ల రూపాయలు ఇచ్చింది లేదు, అదనంగా చేసిన వాగ్దానాలు అమలు జరిపింది లేదు నరేంద్ర మోడీ.
కేవలం ఈ రాజధాని ఇది కార్పొరేట్ రాజధాని తప్ప ప్రజల రాజధాని కాదు. పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలన్నింటినీ ప్రవేశపెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు రైజ్ చేసి వాళ్ళకు ఉపయోగపడేటువంటి పద్ధతులు ఈ రాజధాని నిర్మించడానికి పూనుకుంటున్నారు తప్ప ఇంకోటి ఏం కాదు. అందుకని తెలుగుదేశం ఈ మహానాడు కార్యక్రమంలో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి విధానాల్ని కొనసాగించడానికి పూనుకుంటుంది అనేది ఒకటి రుజువు అవుతుంది విద్యుత్. రెండోది ఏంటి, ఏమవుతుంది, ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూడా ఢిల్లీలో బీజేపీ వక్ఫ్ చట్టం చేస్తే దానికి బలపరిచారు. రాష్ట్రాలకి హక్కుల విషయంలో వస్తే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ని ఏం చెప్పింది, 10 బిల్లులు చేస్తే తమిళనాడు గవర్నమెంట్ ఆ 10 బిల్లుల్నే నిరవధికంగా ఆమోదించకుండా తమిళనాడు గవర్నర్ వ్యవహరిస్తున్నారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.